Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ఒక సింపుల్ రెసిపీని చేసుకోబోతున్నాం. దీనికి ఒక చిన్న టీ గ్లాసు jonnalu ఉంటాయి కదా, చక్కగా కడిగేసి మనం నానబెట్టేయాలి. ఎంత నానితే అంత మంచిది. సో ఒక డే అయినా నానబెడితే చాలా మంచిది. ఈ నానిన తర్వాత చూడండి ఎంత పెద్దగా అయినాయో. దాని తర్వాత ఒక జార్ తీసుకుని వాటర్ తీసేసి చక్కగా ఈ ఏదైతే నానబెట్టి ఉంచానో ఈ జొన్నల్ని ఈ దీంట్లో వేసేసి ఒక యాలుక్కాయ వేసేసి మిక్సీ పెట్టేయాలి. చక్కగా మెత్తగా మెత్తగా మిక్సీ అంటే కొంచెం రవ్వలాగా వచ్చింది, మరి మెత్తగా కాదు. చూపిస్తున్నాను నేను చూడండి. కొంచెం మిక్సీలో వేస్తే కొంచెం రవ్వలాగా వస్తుంది, మరి మెత్తగా అయితే అవ్వదు చెప్తున్నాను. సో ఇది కొంచెం తడిగా ఉంటుంది కాబట్టి ఈ ప్రాసెస్ అవుతుంది. దాని తర్వాత ఇది ఒక బౌల్లో తీసేసుకొని మనకి దీనికి సరిపడా ఒక బెల్లాన్ని యాడ్ చేయాలి. ఇంతకీ ఇదేం రెసిపీ, ఇది స్టీమ్ కుక్ రెసిపీ చేస్తున్నాను. సో నాకైతే 1.5 కప్ అయింది. దాని తర్వాత చిన్న కొబ్బరి ముక్కల్ని తీసుకుని ఒక ప్లేట్ తీసేసుకుని గ్రేటర్ ఏదైతే ఉంటుందో అది పచ్చి కొబ్బరి కొంచెం తురమాలి. తురిమిన తర్వాత నేనైతే ఇలా చక్కగా పొడుగ్గా తురుముకున్నాను చూపిస్తున్నాను. ఎంత చక్కగా తురుముకున్నాను. ఈ తురుముకున్న దాన్ని ఏదైతే పౌడర్ చేసి పెట్టానో ఆ బౌల్లో వేసేస్తున్నాను. ఇవి పౌడర్ నాకైతే 1.5 కప్ అయ్యింది. సో ఈ 1.5 కప్కి ఒక 1 కప్ అయితే బెల్లానికి సరిపోయింది. నేనైతే ఆర్గానిక్ బెల్లం పౌడర్ వాడుతున్నాను కాబట్టి నేనేం దీనికి ఏం చేయట్లేదు. కొంతమంది మామూలు బెల్లం అయితే మనం చక్కగా దంచేసుకొని చక్కగా చెత్త అది ఏం లేకుండా మనం బెల్లాన్ని కలిపేసిన తర్వాత కొంచెం ముద్దలాగా ఫామ్ అవుతుంది చూడండి. ఇది తడిగా ఉంది కాబట్టి కొంచెం ముద్దలాగా ఫామ్ అవుతుంది. అండ్ అది కాకుండా నేను బెల్లం పౌడర్ వాడాను కాబట్టి ఈజీగా మిక్స్ అయిపోయింది. దాని తర్వాత కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి మనం చక్కగా, నేను ఇక్కడైతే ఆవు నెయ్యి వాడుతున్నాను అందుకనే ఎల్లోగా ఉంది. అది కొంచెం కలిపిన తర్వాత మనకి చాలా కొంచెం కొంచెం జారుడుగా అయ్యింది. ఎందుకంటే బెల్లం అండ్ నెయ్యి ఉంది కాబట్టి కొంచెం జారుడుగా ముద్దలాగా అయింది. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని దానికి సరిపడా అంటే హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసి దాని తర్వాత పైన ఒక ఇడ్లీ పాత్రని పెట్టేయాలి. సో ఒక ప్లేట్ని పెట్టేసి నేను ఇక్కడ ఈ చక్కగా నేనైతే ఈ మిక్చర్ని చక్కగా ఉండలు చేసేసి ఒక ఇలా అరేంజ్ చేసుకున్నాను. దాని తర్వాత ఇంకా పైన ఒక ఇంకో ప్లేట్ వచ్చింది. ఆ ప్లేట్ పెట్టేసిన తర్వాత మిగిలినవి ఉండలు చేసేసి నేను పెట్టేసి చక్కగా మూత పెట్టేసి చక్కగా సిమ్లో నేను ఒక 5 మినిట్స్ వరకు స్టీమ్ ఇచ్చేసాను. తర్వాత 5 to 10 minutes వరకు స్టీమ్ ఇచ్చాను. దాని తర్వాత ఇదైతే సైజ్ అయితే కొంచెం పెరిగింది. సో తర్వాత ఇంకా నాకు అది పచ్చిగా ఉన్నాయి కాబట్టి మళ్ళీ నేను మూత పెట్టేసి మళ్ళీ స్టీమ్ ఇచ్చాను. ఒక 5 మినిట్స్ తర్వాత నేను ఫోక్ పెట్టి నేను కుచ్చి చూపిస్తున్నాను. ఏం ఫోక్కి నాకేం తగలేదు. సో అది చక్కగా ఉడికిపోయి స్టీమ్లో చక్కగా ఉంది. సో ఇది అయితే చాలా హెల్దీ అండ్ స్నాక్ అండి. ఇది స్నాక్ అయినా ఆర్ బ్రేక్ఫాస్ట్కైనా యూజ్ చేయొచ్చు. ఏదైతే ఉండలుగా ఉన్నాయో దాన్ని స్మాష్ చేసేసి చక్కగా ఇప్పుడు ఇంకా మీకు నెయ్యి కావాలంటే నెయ్యి యాడ్ చేసుకుని చక్కగా ఉండలుగా బాల్స్ లాగా చుట్టేసుకుని, అదర్వైజ్ మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మీరు చుట్టేసుకుని చక్కగా ఒక బౌల్లో వేసేసుకుని మీరు ఇది బ్రేక్ఫాస్ట్ ఆర్ స్నాక్స్ లాగా తింటే చాలా హెల్దీ అండ్ నడుముకి చాలా ఎస్పెషల్లీ చాలా అంటే చాలా healthy. And grown boys girls ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా better. Thank you for watching this video.